ఒక మొఘల్ సుల్తానును బంధించి గుర్రానికి కట్టుకుని తీసుకువెళ్లి ఆరు నెలలు జైలులో కుక్కని కట్టేసినట్లు కట్టేశారు. ఈ చరిత్ర ఎప్పుడైనా విన్నారా? విని ఉండరు. ఎందుకంటే ఆ కట్టేసిన రాజు మరెవరో కాదు, మన భారతదేశపు రాజు కాబట్టి. ఎంతో మంది విదేశీ రాజులు ఎన్నో రకాలుగా మనల్ని కొట్టారు, మన సంపద దోచుకున్నారు, మన స్త్రీలను చెరిచారు, చిన్నపిల్లలను సైతం నిర్దాక్షిణ్యంగా చంపారు, మన ఆలయాలను కొల్లగొట్టేశారు. ఇవే మన చరిత్ర పుస్తకాల్లో వింటూ వింటూ చివరికి మనం అంటే మన భారతీయులు ఒక అసమర్థులు అనే భావన చిన్నతనం నుండి మనకు తెలియకుండానే మన మనసుల్లోకి వచ్చేస్తుంది. అలాగే విదేశీ రాజులు అంతలా మనపై విజృంభిస్తుంటే మన రాజులు ఏం చేస్తున్నట్లు? ఇదే బాధ మీకు కలుగుతుందా? నాకు మీలాగే అనిపించింది. అందుకే ఈ ప్రయత్నం. సుల్తానులను మన దేశంలో గొప్పగా కీర్తించారు. కానీ కీర్తించబడనిది rajput రాజుల గురించి మరియు వారి సంతానం చేసిన ప్రతిఘటనల గురించి. భారతదేశ నార్త్ వెస్ట్రన్ ప్రాంతాల్లో జరిగిన లెక్కలేనని దండయాత్రలను ధైర్యంగా తిప్పికొట్టిన మొదటి యోధులు రాజపుతులు. అలాంటి గొప్ప యోధులలో ఒకరైన rana hamir Singh సిసోడియా గురించే మన వీడియో. రండి మన ఛానల్లోకి మన కంటికి కనపడకుండా చేసిన మన దేశ గొప్ప రాజుల చరిత్రలను సాధ్యమైనంత సజీవంగా తెలుసుకుందాం. పూర్వీకులను మరిచిపోవడం అంటే మూలం లేని వాగులాంటిది, వేర్లు లేని చెట్టు లాంటిది. అంటే ఇక్కడ దాని అర్థం నీరు వృక్షం లేని చోట మన బ్రతుకే ఉండదు. నీ చరిత్రను మరిచిపోతే నీకు భవిష్యత్తే ఉండదు. అది పన్నెండు వందల తొంభై ఆరవ సంవత్సరం. అల్లావుద్దీన్ ఖిల్జీ తన రాజవంశం యొక్క జెండా ఢిల్లీపై ఎగురవేశాడు. ఖిల్జీ రాజవంశం పాలనను భారతదేశమంతా స్థాపించాలనేది అతని కల. అందుకే అతను చుట్టుపక్కల ఉన్న కొన్ని రాజ్యాలను జయిస్తూ వచ్చాడు. మరికొన్ని రాజ్యాలు సంధి పేరుతో యుద్ధాన్ని తప్పించుకున్నాయి. కానీ ఆ క్రమంలో తన అధికారాన్ని ఏమాత్రం లెక్క చేయని స్వతంత్ర రాజ్యం మేవార్ సంస్థానం కనిపించింది. చిత్తోర్ను రావల్ రతన్ సింగ్ పాలిస్తున్నాడు. అతని ప్రధాన రాణి రాజమాత పద్మావతీదేవి. ఖిల్జీ బెదిరింపులను ఏమాత్రం లెక్క చేయని చిత్తూరుగఢ్ కోటను జయించాలని అల్లావుద్దీన్ తన భారీ సైన్యంతో బయలుదేరాడు. రతన్ సింగ్ వెనుకడుగు వెయ్యలేదు. తన సైన్యాన్ని సమీకరించుకున్నాడు. ఈ సైన్యాన్ని ముందుండి నడిపించాడు బప్పా రావల్ వంశస్థుడు ఠాకూర్ లక్ష్మణ్ సింగ్. ఈయన రతన్ సింగ్ కి స్వయాన మావయ్య అవుతాడు. ఈ లక్ష్మణ్ సింగ్ తన ఏడుగురు కుమారులతో కలిసి యుద్ధానికి సిద్ధమయ్యాడు. పదమూడు వందల మూడు ఆగస్టు ఇరవై నాలుగు ఆ ఉదయం వర్షంతోనే మొదలైంది. ముస్లిం ఆధిపత్యాన్ని ఏమాత్రం సహించని రాజపుత్రుల ముందు ఒక్కటే లక్ష్యం, తాము చంపాలి లేదా చావాలి. రాజపుత్రులందరూ కాషాయ వస్త్రాలు ధరించారు. హర హర మహాదేవ్ జై మా భవానీ అంటూ ఆకాశానంటే నినాదాలతో అధిక సంఖ్యలో ఉన్న ముస్లిం సైన్యంపై ఎదురుదాడి చేసింది. మరోవైపు రాజమాత పద్మావతీదేవి జౌహర్ అగ్నిని సిద్ధం చేశారు. తమ రాజు రావల్ రతన్ సింగ్ యుద్ధంలో వీరమరణం పొందితే తన శరీరాన్ని జౌహర్ అగ్నికి సమర్పిస్తానని భీకరమైన ప్రతిజ్ఞ చేశారు. యుద్ధం అరవీర భయంకరంగా సాగింది. రెండు వైపుల నుండి పడిపోతున్న సైనికుల శవాల చుట్టూ మృత్యుదేవత నాట్యం చేస్తుందా అన్నట్లుగా సాగుతుంది. ఇంతటి బీభత్సమైన యుద్ధం భారతదేశం మొత్తం తమ గుప్పెట్లో ఉండాలనే అహంకారానికి, ప్రాణమైనా వీడుస్తాం కానీ వంగి నమస్కరించమనే ఆత్మ గౌరవానికి మధ్య జరుగుతుంది. ఇక్కడ రాజపుతులకు జీవితం చాలా చౌకగా, మరణం అత్యధికమైన గౌరవంగా మారిన సమయం ఇది. ఈ యుద్ధంలో ఎందరో rajput యువకులు వీరమరణం పొందారు. మేవార్ రాజు రావల్ రతన్ సింగ్ సైతం బలిదానం పొందారు. అంతే, ఈ వార్త విన్న రాజమాత పద్మావతీదేవి జై భవానీ అంటూ నినాదాలు చేస్తూ జౌహర్ మంటలలో దూకారు. పద్మావతి మాతను అనుసరిస్తూ సుమారు పదహారు వేల మంది క్షత్రియ మహిళలు, యువతులు భవానీ మాత నినాదాలతో జౌహర్ మంటలలో దూకి ఆత్మార్పణం చేసుకున్నారు. అల్లావుద్దీన్ విజయోత్సవంతో చిత్తూరులో అడుగుపెట్టాడు. చిత్తూరు నాశనమయ్యింది, శ్మశాన వాటికగా మిగిలింది. జౌహర్ మంటల్లో ఆత్మార్పణం చేసుకున్న ప్రాణాల కంటే కాలిన వారి శరీరంతో మిగిలిన బూడిదలు, బంగారు ఆభరణాల కోసం ఖిల్జీ సైన్యం వెతుకులాటలు మొదలయ్యాయి. సుమారు ముప్పై వేల మంది మేవారి ప్రజలను యుద్ధం అనంతరం అల్లావుద్దీన్ నరికి నరికి చంపాడు. మేవార్ గడ్డపై ఖిల్జీ జెండా ఎగిరింది. చిత్తూరు గడ్డ పేరును ఖిజీరాబాదుగా మార్చాడు. మేవార్ కథ ఇంతటితో ముగిసిపోయిందనుకున్నారు, కానీ అసలు కథ ఇప్పుడే మొదలయ్యింది. ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి, ఎందుకంటే ఈ చరిత్ర అందరికీ తెలియాలి. లక్ష్మణ్ సింగ్ తన ఏడుగురు కుమారులతో ఖిల్జీ సైన్యంపై యుద్ధానికి వెళ్లాడని తెలుసుకున్నాం కదా. కానీ ఈ యుద్ధంలో కేవలం అజయ్ సింగ్ అనే కుమారుడు మినహాయించి మిగిలిన వారందరూ వీరమరణం పొందారు. ఈ అజయ్ సింగ్ ఈ యుద్ధం కారణంగా తీవ్రంగా గాయపడ్డాడు. అప్పటి నుండి అడవుల్లోనే తిరుగుతూ జీవితాన్ని గడుపుతున్నాడు. ముంజా బలేచా అనే బందిపోటు చిత్తోర్ని దోచుకునేవాడు. రోజురోజుకి అతని దోపిడీలు ఎక్కువై సాగాయి. ఒకరోజు మంజన్ కొండపై దాడి చేసి అక్కడి ప్రజల ఇళ్లల్లోకి దూరి సంపదను దొంగలించి తన స్థావరమైన అడవిలోకి పారిపోయాడు. అయితే ఈ ముంజా బలేచాకి ఎదురుగా ఒక పది సంవత్సరాల కుర్రాడు ఎదురు తిరిగి నిల్చున్నాడు. బలేచా ఆ పిల్లాన్ని చూసి వెటకారంగా నవ్వి చంపడానికి ముందుకు వచ్చాడు. కానీ ఆ కుర్రాడు భయపడలేదు. ముంజాతో ద్వంద్వ యుద్ధం చేసి తల నరికేశాడు. ఇదంతా గమనిస్తున్న అజయ్ సింగ్ ఆ బాలుడి దగ్గరకు వచ్చి, బాలుడా, నీ పరిచయం ఏమిటి అని అడుగుగా ఆ బాలుడు తన వివరాలు చెప్పాడు. దాంతో అజయ్ సింగ్ కి విషయం అర్థమైంది. ఆ బాలుడు మరెవరో కాదు, బప్ప వంశానికి చెందిన రావల రతన్ సింగ్ వారసుడు. తన తండ్రి ఠాకూర్ లక్ష్మణ్ సింగ్ కి మనవడు, తనకి స్వయాన మేనల్లుడు. రతన్ సింగ్ చనిపోయే నాటికి రెండు సంవత్సరాల శిశువు.
మళ్లీ ఎనిమిది సంవత్సరాల తరువాత తన కళ్ళకి కనిపించడంతో అజయ్ సింగ్ కన్నీటి పర్యంతమయ్యాడు. అతను చాలా భావోద్వేగానికి గురవుతూ మేవార్ వారసుడు బ్రతికే ఉన్నాడు, ఇతని పేరు హమీర్ సింగ్ అని అరుస్తూ, ఓ బొప్ప వంశపు దీపమా, నేను నీ మామను అంటూ సంతోషంతో కౌగిలించుకున్నాడు. తరువాత అజయ్ సింగ్ హమీర్ సింగ్ ని అక్కడి నుండి దూరంగా కెల్వారా పర్వతాలకు తీసుకెళ్లి పది సంవత్సరాల పాటు ముస్లిం దుష్ట శక్తులకు దూరంగా ఉంచి కఠోరమైన యుద్ధ శిక్షణనిచ్చాడు. గెరిల్లా యుద్ధ వ్యూహాల్లో నిపుణుడిగా తీర్చిదిద్దాడు. శిక్షణా కాలం ముగిసింది. ఠాకూర్ అజయ్ సింగ్ హమీర్ సింగ్ ను మేవార్ రానాగా ప్రకటిస్తూ పట్టాభిషేకం చేశాడు. దాంతో మేవార్ యొక్క నిజమైన వారసుడు బ్రతికే ఉన్నాడనే విషయం దావానంలో వ్యాపించింది. మొత్తం రాష్ట్ర ప్రజలు, భూస్వామ్య అధిపతులు, బిల్ తెగ అధిపతులు తమ సైన్యాలతో కెల్వారా పర్వతాలను చేరుకున్నారు. అందరి సమక్షంలో హమీర్ కెల్వారా పర్వతంపైనే తన ఆస్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. పదమూడు వందల ఇరవై ఆరు సంవత్సరంలో rana hamir singh తన సైన్యంతో మేవార్ కోట దిశగా బయలుదేరాడు. ఎదురొచ్చిన శత్రు సైన్యాలను తొక్కుకుంటూ తొక్కుకుంటూ ముందుకు వెళ్లాడు. ఇదంతా గమనిస్తున్న మేవార్ను పాలిస్తున్న అలావుద్దీన్ సేవకుడు మాల్దేవ్ భయపడి ఢిల్లీకి పారిపోయాడు. కానీ మాల్దేవ్ కొడుకు జై సింగ్ హమీర్ సేనకు దొరికిపోయాడు. జై సింగ్ ని ఖైదు చేసి చిత్తూర్గఢ్ కోటపై కాషాయ జెండాను ఎగురవేశాడు. rana hamir singh sisodiya మళ్లీ హిందూ rajput రాజులకు ఊపిరినిచ్చింది. హమీర్ సింగ్ అంతటితో ఆగలేదు. మేవార్ చుట్టూ ఉన్న ముస్లిం సైన్యాలను తరిమి కొట్టి వారి ఆధీనంలో ఉన్న ఎనభై ప్రదేశాలను ముస్లింల బారి నుండి విముక్తి చేశారు. హమీర్ తన సైన్యాన్ని చైతన్యపరుస్తూ గంభీరమైన స్వరంతో rajput రాజ్యాలకు స్వేచ్ఛ కావాలి, రాజ్యం కోసం మనం ఎంతటి త్యాగాలకైనా సిద్ధం కావాలంటూ పిలుపునిచ్చాడు. హమీరుకు క్రమంగా పెరుగుతున్న ఆదరణ, హిందూ సైన్యం ప్రకంపనలు ఢిల్లీని పాలిస్తున్న అప్పటి సుల్తాన్ మహమ్మద్ బిన్ తుగ్లక్ వరకు చేరుకున్నాయి. హమీర్ చాలా తెలివైనవాడు. తాను చిత్తోర్గఢ్ని స్వాధీనం చేసుకుంటున్న వెంటనే ఢిల్లీ సుల్తాన్ రంగంలోకి దిగుతాడని తెలుసు. అయినా తన వారిని దారుణంగా చంపిన ఢిల్లీ సుల్తాన్ను రెచ్చగొట్టి యుద్ధానికి రప్పించి ఓడించే ప్రతీకారం తీర్చుకోవాలనేది హమీర్ పథకం. అయితే ఈ రెచ్చగొట్టే మాటలకు మహమ్మద్ బిన్ తుగ్లక్ తన భారీ సైన్యంతో మేవారిని స్వాధీనం చేసుకోవడానికి బయలుదేరాడు. నిజానికి హమీర్ సైన్యంతో పోలిస్తే తుగ్లక్ సైన్యం ఐదారు రెట్లు అధికంగా ఉంది. ఆ ధైర్యంతోనే తుగ్లక్ హమీర్ సింగ్ ను ఓడించడానికి బయలుదేరాడు. మూడు నెలల సుదీర్ఘ ప్రయాణం తర్వాత సింగోలి అనే గ్రామానికి చేరుకున్నాడు తుగ్లక్. హమీర్ తుగ్లక్ చర్యలను గమనిస్తూనే ఉన్నాడు. అయితే తుగ్లక్ మేవార్కు రాకముందే హమీర్ తెలివిగా కొద్దిమంది రాజపుతులు విల్లులతో కలిసి రాత్రిపూట తుగ్లక్ సైన్యంపై గెరిల్లా యుద్ధ వ్యూహాలతో దాడి చేశాడు. ఆ దాడి ఎంత భయంకరంగా ఉందంటే అసలు ఏం జరుగుతుందో తెలిసే లోపే ముస్లిం సైన్యం చెల్లా చెదిరైంది. దొరికిన వారిని దొరికినట్లే తెగ నరుకుతూ తుగ్లక్ ని సమీపించాడు హమీర్ సింగ్ సిసోడియా. హమీర్ సింగ్ దాటికి నిలవలేకపోయిన తుగ్లక్ ఓడిపోయాడు. కాఠిన్యంలో అల్లావుద్దీన్ ఖిల్జీకి ప్రతిరూపం ఢిల్లీకి సుల్తాను అయిన మహమ్మద్ బిన్ తుగ్లక్ని తన గుర్రానికి కట్టుకుని కాలినడకన నడిపించుకుంటూ సింగోలి మైదానాల నుండి మేవార్కు తీసుకువచ్చి ఆరు నెలల పాటు జైలు శిక్ష విధించారు. అయితే తుగ్లక్ శరణు వేడుకొని ఆ రోజుల్లోనే యాభై లక్షల రూపాయలు, వెయ్యి ఏనుగులు, ఐదు వేల గుర్రాలను, సింధు నుండి మాల్వా వరకు ఉన్న భూమిపై హక్కును హమీర్కు లిఖిత పూర్వకంగా అప్పగించి జైలు శిక్ష నుండి బయటపడ్డాడు. అంతవరకు ఢిల్లీకి సుల్తాన్ అయిన తుగ్లక్ కుక్కల జైలులో పడి ఉన్నాడు. హమీరి ముస్లిం సైన్యాన్ని ఎంతగా భయపెట్టాడంటే తుగ్లక్ ఆరు నెలలు జైలులో ఉన్నంతకాలం ఢిల్లీ సింహాసనంపై ఏ రాజు కూర్చోవడానికి ముందుకు రాలేదు. అలాగే ఢిల్లీ సుల్తాన్ని రక్షించడానికి కూడా ఏ ఒక్క రాజు ధైర్యం చేయలేకపోయాడు. మేవార్తో సహా మొత్తం rajput రాజ్యాలన్నీ మరోసారి హిందూ రాజ్యాలుగా మారిపోయాయి. ఢిల్లీ సుల్తానులెవరూ మళ్ళీ మేవార్లోని ఏ హిందూ రాజ్యాలపైన దండెత్తడానికి సాహసించలేదు. హమీర్ సింగ్ పాలనలో హిందూ రాజ్యాలు చాలా బలోపేతంగా రూపాంతరం చెందాయి. తరువాత కాలంలో గొప్ప యోధులుగా పేరు పొందిన రాణా కుంభ, రాణా సంగ, మహారాణా ప్రతాప్ వంటి శక్తివంతమైన వీరులు rana hamir singh sisodiya వారసులే. విదేశీ శక్తుల నుండి తన సర్వస్వం కోల్పోయినా ఏమాత్రం అధైర్యపడని ఒక చిన్న బాలుడు తరువాత కాలంలో అందివచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముస్లిం సైన్యాలను ముప్పు తిప్పులు పెట్టి కోల్పోయిన అన్ని rajput రాజ్యాలను గెలుచుకుని వాటిని మళ్లీ హిందూ రాజ్యాలుగా మార్చిన మహావీరుడు రాణా హమీర్ సింగ్ సిసోడియాకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుందాం. ఎందుకంటే అంత బలమైన వీరులుండబట్టే ఇప్పటికీ హిందువులుగా నువ్వు, నేను, మనందరం ఉన్నాం. ఇలాంటి గొప్ప వీరుల గురించి మన పాఠ్య పుస్తకాల్లో చోటు ఉండకపోవచ్చు, కానీ భారతీయులుగా మన హృదయాల్లో ఎప్పటికీ సుస్థిరమైన స్థానం ఉంటుంది. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో చేరువయ్యే అవకాశం ఉంటుంది. మంచి వ్యూస్ వస్తే నా కష్టానికి ఫలితం, మరో మంచి వీడియో చేయడానికి ప్రేరణ నాకు లభిస్తుంది. కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కనీసం ఇద్దరికైనా షేర్ చేస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.